Y+ security. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా కొలువు తీరిన కూటమి ప్రభుత్వంలో మంత్రులందరూ ప్రమాణ స్వీకారం చేశాక ఒక్కొక్కరిగా తమ బాధ్యతలు చేపడుతూ పరిపాలనపై దృష్టి పెట్టారు. ఇప్పటికీ సీఎం చంద్రబాబు తన బాధ్యతల్ని వేగవంతం చేస్తూ అన్ని శాఖలను సమన్వయపరుస్తూ ముందుకెడుతున్నారు. ఇటీవల పోలవరం ప్రాజెక్టుని సందర్శించి అక్కడి ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతిదీ పరిశీలించి జరుగుతున్న పనులను, వాటి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు డిప్యూటీ సీఎంగా మంత్రిగా ప్రమాణం చేసిన pawan kalyan కూడా బాధ్యతలు చేపట్టనున్నారు. చంద్రబాబు మంత్రివర్గంలో pawan kalyan కు డిప్యూటీ సీఎం పదవితో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలను కేటాయించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఉప ముఖ్యమంత్రి pawan kalyan కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ మంత్రిగా ఆయనకి ఇవ్వాల్సిన భద్రతను పెంచింది. Y+ security escort వాహనం, బుల్లెట్ ప్రూఫ్ కారును పవన్ కి కేటాయించారు. ఒకసారి Y+ category security గురించి చూస్తే ఇందులో ఒక ఎస్కార్ట్ వాహనం, ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. అదనంగా ఒక గార్డ్ కమాండర్, నలుగురు గార్డులను నియమిస్తారు. ఈ గార్డుల్లో ఒక సబ్ ఇన్స్పెక్టర్ ర్యాంక్ అధికారి, మిగతా ముగ్గురు సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. వీరి వద్ద ఆటోమేటిక్ ఆయుధాలు ఉంటాయి. ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కి ఈ భద్రతా కేటగిరీని కేటాయించారు. ఈ సందర్భంగా మంత్రి పదవి చేపట్టాక పవన్ తొలిసారి హైదరాబాద్ నుండి ప్రత్యేక విమానంలో గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. అక్కడి నుండి Y+ సెక్యూరిటీతో మంగళగిరిలో ఉన్న తన జనసేన పార్టీ ఆఫీస్కి వెళ్లి జనసేన కార్యకర్తల్ని కలిశారు. బుధవారం రోజు ఆయన మంత్రిగా సచివాలయంలో తన బాధ్యతలను చేపట్టే అవకాశాలున్నాయి. తొలిసారి వెలగపూడిలోని సచివాలయానికి వస్తుండటంతో ఆయనకు ఘన స్వాగతం పలికేందుకు అమరావతి రైతులు, టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేషీకి దగ్గరలోనే పవన్ ఛాంబర్ను కేటాయించినట్లు సమాచారం. దానికోసం సచివాలయంలో సెకండ్ బ్లాక్లోని మొదటి అంతస్తులో ఉన్న 212 నెంబర్ గదిని అధికారులు సిద్ధం చేస్తున్నారు. జనసేన నుంచి మంత్రులుగా స్థానం దక్కించుకున్న నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ఛాంబర్లు కూడా ఆ బ్లాక్లోనే ఉండేలా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే డిప్యూటీ సీఎంకు క్యాంప్ కార్యాలయంగా విజయవాడ సూర్యారావుపేటలో ఉన్న ఇరిగేషన్ శాఖ గెస్ట్ హౌస్ ను కేటాయించింది. మాజీ మంత్రులు దేవినేని ఉమామహేశ్వరరావు, బొత్స సత్యనారాయణలు ఈ భవనాన్ని క్యాంప్ కార్యాలయంగా ఇంతకు ముందు వారు మంత్రులుగా పనిచేసినప్పుడు వినియోగించుకున్నారు. ఇప్పుడు ఈ గెస్ట్ హౌసే pawan kalyan కు సైతం తన కార్యక్షేత్రంగా మారనుందని సమాచారం.